Hi అందరికీ నమస్కారం. జాక్ కొంచెం క్రాక్. ఏంటి కొంచెం క్రాక్ అంటున్నాను? అదే కదా మనకు కావాల్సింది. సాఫీగా, స్మూత్గా, ప్రశాంతంగా ఉంటే మనకి హ్యాపీనెస్ వస్తుందా చెప్పండి? క్రేజీగా, మ్యాడ్నెస్ ఎక్కువగా ఉండి, సో బోలెడంత హిలేరియస్గా ఉంటే సూపర్గా ఉంటుంది కదా. అందుకనే పక్కా పైసా వసూలు చేయడానికి జాక్ అన్న సినిమా ఏప్రిల్ 10th మన ముందుకు వచ్చేస్తుంది. అయితే ఇంట్రోలో నా ఫేస్ చూపించడం కంటే ఇంటర్వ్యూలో వాళ్ళ ఫేస్ చూస్తే మీరు హ్యాపీ ఫీల్ అవుతారు కాబట్టి ఎక్కువ ల్యాక్ చేయకుండా డైరెక్ట్ ఆ ఫ్రేమ్లోకి వెళ్దాం. Hello, Hi.
Hi hi, how you?
నేను బాగున్నాను because నాకు ట్రైలర్ తర్వాత ఇదే ఇంటర్వ్యూ, మీకు మాత్రం బ్యాక్ టు బ్యాక్ కాబట్టి మీరు ఎలా ఉన్నారో చెప్పాలి.
పర్లేదండి, మీ అంత కాదుగా, నేను పర్లేదు, బాగానే ఉన్నాను.
పర్వాలేదు, కొంచెం బాగానే ఉన్నారు.
పర్లేదు.
చెప్పిందే చెప్పి
చెప్పింది.
కొంచెం అసలు బేసికలీ సినిమా చేసినప్పుడు అలసిపోతారా, ప్రమోషన్ చేసినప్పుడు అలసిపోతారా?
ప్రమోషన్ చేసినప్పుడే అలసిపోతాను.
ప్రమోషన్ చేసినప్పుడు అలసిపోతూ ఉంటారు. ఆ అలసట కనిపించకుండా మనం ఏదైనా చేయాలి. మధ్య మధ్యలో మీ ట్రైలర్ చూడాల్సింది, మీ అలసట అంతా పోయేది కదా.
అంటే నేను ఆల్రెడీ 300 సార్లు చూశానండి.
ఓకే, బట్ నేను కూడా ఆల్మోస్ట్ పొద్దునుంచి ఇప్పటి వరకు 30 సార్లు చూసినట్టు అయిందండి.
అవును, మీరు నాకు లాంచ్లో, ఈవెంట్ లాంచ్ దగ్గర కూడా మీరు చెప్తున్నారు నాకు.
కరెక్ట్. అంటే బేసికలీ సినిమాలో జనరల్లీ మనకి మధ్య మధ్యలో నవ్వొస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చేసి బయటకు వచ్చేసే సోల్స్ మనవి. అలాంటిది ఒక చిన్న ట్రైలర్లో ఫోన్లో చూస్తున్నా నో అంత హ్యాపీనెస్ కలిగించిందనమాట. అన్ని డైలాగ్స్ ఉన్నాయి, ఇప్పుడు ఆ డైలాగ్స్ అన్నీ ఆల్రెడీ మీమ్స్ రూపంలో బయటకు వస్తూనే ఉన్నాయి. సో ఫర్ you like ఇది మీకు సంబంధించిందే జరుగుతుందా, లేకపోతే మీరు భాస్కర్ గారు కూర్చొని డిసైడ్ చేసింది ఉంటుందా?
100% ఇద్దరం కలిసి కదండి.
ఓకే,
ఎందుకంటే మీరు చూసిన డైలాగ్స్ అన్నీ కూడా ఆయన రాసిన స్టోరీలో నుంచి వచ్చాయి కదా, ర్యాండమ్గా జోక్స్ కావు అవి.
రైట్.
సో ఆయన రాసిన స్టోరీలో నుంచి వచ్చాయి అవన్నీ. సో డెఫినెట్లీ టుగెదర్
ఇప్పుడు సిద్ధుతో లైక్ ఫస్ట్ డే 1 ఓం పెట్టినప్పటి నుంచి ట్రావెల్ అయితే ఒక రకంగా ఆ సినిమాకి ఆ డైరెక్టర్కి ప్లస్ అంటారా?
అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుందండి.
బట్ భాస్కర్ గారు అయితే Q&Aలో అదే చెప్పడం జరిగింది, it's like first నుంచి ట్రావెల్ అయితే అది ఇంకా చాలా ప్లస్.
యా, అంటే that is because we both understood what we're expecting out of each other and నాకేం కావాలి ఆయనకేం కావాలి అని అర్థం చేసేసుకున్నాం. చేసుకుని మేము ఒక మిడిల్ గ్రౌండ్కి వచ్చాం కాబట్టి మాకు చాలా హ్యాపీగానే ఉంటుంది.
రైట్, మాకే చాలా హ్యాపీగా ఉందండి.
మాకు చాలా హ్యాపీగా ఉంది.
యా, అండ్ మాకే ఇంకా హ్యాపీగా ఉండడానికి రీజన్ ఏంటంటే మీకే కాంబినేషన్, ఎస్పెషల్లీ మీకే కెమిస్ట్రీ.
ఉన్నాయి.
యా, మీకే బ్యూటిఫుల్ ఐస్ సూపర్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నాయి అనమాట. బేబీలో ఆల్రెడీ we saw, but దీంట్లో ఎంటైర్లీ డిఫరెంట్ వేలో మేము చూస్తున్నాము. And tell about your chemistry, నేను ఎట్లా వర్కౌట్ అయింది? కొంచెం ఫస్ట్ భయం వేసిందా? భయంతో కూడుకున్న గౌరవంతో కూడుకున్న పర్ఫెక్షన్ వచ్చేసిందా? What exactly happen?
మీరు కరెక్ట్ ఇట్లా నాకు మీ క్వశ్చన్కి ఆన్సర్ అదే మీరు చెప్తుంది.
ఓకే, ఆన్సర్ కూడా నేనే చెప్పేసిన క్వశ్చన్తో పాటు.
యా,
ఎట్లా ఎట్లా అవుతుంది అసలు?
శుక్రియా, మీరు బ్యూటిఫుల్ ఐస్ అన్నారు కదా.
యా, నిజంగానే బ్యూటిఫుల్ ఐస్ అండి.
Thank
so ఐస్తో ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసే రోల్ అనిపించింది నాకు ఇది.
you.
Expressions ఎక్కువ ఉన్నాయి అనిపించింది, డైలాగ్స్ అక్కడ, ఎక్స్ప్రెషన్స్ ఇక్కడ, you know super fantastic అనిపించింది. అండ్ ఫర్ you like ఆ first day first shot you know సిద్ధు గారితో గుర్తుందా? ఎలా ఉండింది, ఏంటి ఆ ఎక్స్పీరియన్స్?
నాకు ఇప్పుడైతే నాకు లాస్ట్ డే ఆఫ్ షూటే నాకు గుర్తుంది.
ఓకే,
ఇంకా I think అదే గుర్తుంటుంది నాకు. ఫస్ట్ నేను ఫుల్ డే నవ్వుకున్నాను నేను, అంత ఫన్ ఉండే నాకు ఆ రోజు సెట్లో.
ఏం జరిగింది?
It was crazy. నేను డే అంటే డే వన్ నుంచి అంతా మాకు ఫన్ ఉంది.
ఓకే,
ఎవ్రీ డే ఇంకేదో ఒక ఏదో ఇంప్రూవైజేషన్ చేస్తారు ఆయన, ఇంకేదో దానికి నేను నవ్వుతూనే ఉంటాను, అలా ఏదో నడుస్తూనే ఉంటుంది. But last day was the best day.
అదేంటండి, ఎలాగో సినిమా అయిపోయింది కదా, ఇప్పుడు నవ్వించి నవ్వించి పంపించాలనుకున్నారా చేసిన యాక్టర్స్ని కూడా?
అలా కాదండి, బేసిక్గా తనతో చేయాల్సిన పోర్షన్ అంతా కూడా ఆ రోజు 1-2 డేస్లో షూట్ చేసాం తను.
ఓకే,
ఎందుకంటే ఆ లొకేషన్ ఒక లొకేషన్లో తీయాలి, అదంతా అప్పుడే దొరికేసరికి తనతో చేయాల్సిన పోర్షన్ అంతా కూడా అప్పుడే తీసాం.
రైట్.
సో ఒకే రోజు ఒక 5-6 కామెడీ సీన్లు తీసేసరికి తను, మేము ఆల్రెడీ నాకు తెలుసు, భాస్కర్ గారు నాకు ఆల్రెడీ చెప్పారు, బట్ తనకు తెలియదు. సో సడన్గా ఒకే రోజు 5-6 సీన్లు చేసేసరికి తను what is this wow అని ఫీల్ ఎంత,
ఎట్లా ఎట్లా?
what is this wow అని.
వావ్.
ఓకే, కొంచెం కష్టంగా ఉంది మీరు కాబట్టి తొందరగా పిక్ చేయగలిగారు అనమాట. బట్ మీ మాడ్యులేషన్స్, మీ డైలాగ్ డెలివరీ అంటే దానికి ఒక యూనిక్నెస్ ఉంది అండ్ సీరియస్లీ సూపర్గా అనిపిస్తుంది అనమాట.
Thank you అండి, thank you, thank you, thank you.
Generally నేను ఎప్పుడైతే బయట కూడా మిమ్మల్ని చూసానో, అంటే వేదికల మీద I mean to say, so అలానే చాలా రియలిస్టిక్గా సినిమాల్లో చూస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది this like.
అమ్మా,
అందుకనే మేబీ మిమ్మల్ని క్వశ్చన్ అడిగారేమో, జాక్కి టిల్లుకి ఏమన్నా సిమిలారిటీస్ ఉన్నాయా అని. దాన్ని ఏమంటారు? రియలిస్టిక్గా రియల్గా చూస్తే?
అంటే సిమిలారిటీస్ అయితే లేవండి to be very honest, but <clears throat> energy levels ఒకటే, క్యారెక్టర్ ఎనర్జీ లెవెల్ ఒకటే.
Correct, yeah, got it.
మీకు క్వర్కినెస్ కానీ ఒక అంటే తనకెంత సాలిడ్ వైబ్ ఉంటుందో టిల్లుకి, జాక్ కూడా అంతే సాలిడ్ వైబ్ ఉంటుంది. బట్ జాక్ చాలా మెచ్యూర్ క్యారెక్టర్, టిల్లు కొంచెం ఎడ్డోడు, జాక్ కొంచెం మెచ్యూరిటీ ఉన్న క్యారెక్టర్ అనమాట.
Right.
ఎందుకంటే తను ఫస్ట్ నుంచి ఒక గోల్, ఒక క్లారిటీ, నేను ఇలాగే ఉంటాను, నేను ఇదే చేయాలనుకుంటున్నాను, ఇదే చేస్తాను, ఎవరు వద్దనుకున్నా కాదనుకున్నా ఇదే చేస్తాను అని. ఇప్పుడు జాక్ని పిలిచి ఎవరైనా నేను ఇట్లా ఒకళ్ళని చంపేశాను నువ్వు పాతి పెడతావని అడిగాడు అనుకోండి, వాడు పక్కకి వెళ్ళమ్మా అంటాడు. జాక్ టిల్లులాగా వాడు ఒప్పేసుకోడు.
Right.
Jack ఏంటంటే అక్క నమస్తే అని పక్కకు వచ్చేస్తాడు. టిల్లు లాగా దొరికిపోడు. టిల్లు స్ట్రెస్ తీసుకుంటాడు, జాక్ స్ట్రెస్ ఇస్తాడు.
Oh, so చాలా డిఫరెన్స్ ఉందన్నమాట అయితే మీరు చెప్పిన విధానం బట్టి అర్థమవుతూనే ఉంది.
Absolutely, absolutely, yeah, absolutely,
yeah, but especially టిల్లుకి మీరు ఇందాక చెప్పినట్టు ఒక లవ్ కాన్ఫ్లిక్ట్, దాని మధ్య జరుగుతున్న హిలేరియస్ situations అంతే.
correct, correct, correct,
but here like ఒక లవ్తో పాటు ఒక ఫ్యామిలీ ఎమోషన్తో పాటు ఫ్యామిలీ మధ్యలో అంటే ఫాదర్ అండ్ సన్ మధ్యలో బాండింగ్తో పాటు సమ్ ఏదో బిగ్ ఇష్యూ ఒకటి, terrorist something ఈ issue దేశాన్ని గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది.
correct, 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 correct.
దీంట్లో యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ నుంచి?
Yeah, solid 3 action sequences ఉంటాయి సినిమాలో, 3 to 4 ఉంటాయి.
Okay okay,
So big big sequences.
right. For you like expectations ఇంత హై ఉన్నప్పుడు basically you are finest actor అని చెప్పాలి.
Guntur talkies నుంచి I was like keep on following you. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. బట్ టిల్లులో recognition like over night అంటారు కదా, అలా జనరల్లీ అంటారు.
Thank you, thank
బట్ దాని వెనకాల చాలా స్ట్రగుల్ ఉండింది. I know that, and everybody ఇండస్ట్రీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు. ఫర్ you like ఆ స్టార్డమ్ నుంచి స్టార్ బాయ్ సిద్ధు అంటున్నప్పుడు, సో ఆ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉన్నాయి షోల్డర్స్ మీద, and how you take it?
అదేనండి, ఇంకా నెక్స్ట్ సినిమా నుంచి రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది and you have to make sure that ప్రతి ఫిల్మ్ అట్లీస్ట్ ఒక మినిమం స్టాండర్డ్ ఫిల్మ్ అయి ఉండాలి, మినిమం డెలివర్ చేయాలి cinema.
Right.
So
That's it. So for you, మీకు లిటరల్లీ చాలామంది అంటారు తను అదృష్టవంతురాలు కూడా అంటారు టాలెంట్తో పాటు. బేసిక్గా ఫస్ట్ ఫిలిం లైక్ ఒక రేంజ్లో హిట్ చేయడం అనేది క్రేజీనెస్ అది. సో ఫర్ you ఎలా అనిపించింది ఆ రోజు అంత బిగ్గెస్ట్ టాక్ వచ్చినప్పుడు?
యాక్చువల్లీ ట్రూ, నేను లక్కీ కూడా. కానీ అట్ the same time మీరు అన్నట్టే ఒక డేలో వచ్చింది కాదు అది. నాకు 8 ఇయర్స్ పట్టింది బేబీ వరకు రావడానికి, but it's beautiful feeling.
But nobody talk about like ప్రీవియస్లో ఏం జరిగిందనేది తెలియకుండా ఫస్ట్ మీరు లీడ్ చేసింది ఇది కాబట్టి ఎవ్రీబడి గివింగ్.
బట్ తెలుసు కొందరికి, నేను యూట్యూబర్గా ఉన్నాను, ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నాను, then character ఆర్టిస్ట్గా ఉన్నాను అని చెప్పి.
రైట్
ఆ 8 ఇయర్స్లో ఇవన్నీ నడిచినాయి. After that baby.
Right, basic common question నాకు తెలిసి అందరూ అడిగేది ఏంటి అంటే, సక్సెస్లో ఉన్నప్పుడు సక్సెస్ఫుల్ టీమ్ని చూస్ చేయడం జరుగుతుంది, సక్సెస్ఫుల్ డైరెక్టర్తో వర్క్ చేయడం జరుగుతుంది అంటారు. బట్ గ్యాప్ ఇచ్చారు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ తర్వాత భాస్కర్ గారు గ్యాప్ ఇవ్వడం జరిగింది. When like Bhaskar గారు ఈ స్క్రిప్ట్తో వచ్చినప్పుడు, what was your reaction on it first? And ఇలాంటి క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ ఇలాంటివి
అదేం లేదండి. అంటే నేను క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ లేకపోతే <clears throat> నార్మల్గా వేసి లెక్కలు వేసుకుని ఉంటే నేను ఇవాళ ఇంకా ఇంట్లోనే కూర్చుని ఉండేవాడిని. అంటే right, actor should not write or actor రైటింగ్లోకి ఎందుకు వస్తున్నాడు, లేకపోతే మేకింగ్లోకి ఎందుకు వస్తున్నాడు అని క్వశ్చన్స్ చాలా అడిగేవాళ్ళు స్టార్టింగ్లో, before Krishna and His Leela and all of that. But ఒకవేళ if I had given in to that myth or ఏమంటారు, ఆ నోషన్కి నేను సరెండర్ అయిపోయి ఉంటే ఇంకా జస్ట్ వెయిటింగ్లోనే అలా ఉండేవాళ్ళం మనం. So I generally don't have any calculation or any game అండి. నేను జస్ట్ నాకు ఏదన్నా ఎవరైనా చెప్పినప్పుడు నాకు నచ్చితే నేను ఒప్పేసి
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
HIT TV app.
HIT TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.